Hi friends, good morning.
ఎవరన్నా అన్నాడు.
ఈరోజు అండి మొన్న ఎప్పుడో జరిగిన ఫంక్షన్కి లెగ్ పీసులు పాపం వాళ్ళకు మిగలలేదంట. వీళ్ళ గోల. ఫంక్షన్ అయిపోయింది ఎప్పుడు, మంగళవారం అయిపోతే ఈరోజు దానికి లెగ్ పీసులు మిగలలేదని గోల పాపం.
స్వీట్ అడిగా నేను ఆడికి ఫోన్ చేసి.
స్వీట్ అడుగుతావు, స్వీట్ అడుగుతావు, ఏమైనా అడుగుతావు.
యాడా వాడు ఇవ్వలేదు,
అయ్యయ్యో, ఎందుకని?
అయిపోయిందంట. ఆ రోజే వాడు తినడానికి లేదంట.
వాడికే లేకపోతే నీకెట్టిస్తాడు?
మిగిలిందన్నారు స్వీట్.
మిగిలిందా?
వడ్డించింది మేమే కదా దగ్గరుండి. స్వీటు, కర్రీసు, రైసు, ఐదు లెగ్ పీసులతో సహా మిగిలిపోయింది.
ఆహా, లెగ్ పీసులు ఇడేం లేవు అంటాడు, నువ్వేమున్నాయంటావు?
లెగ్ పీస్ అంటే పీసులు ఉంటాయి కదా, ఎనభై గ్రాముల ముక్క అది.
అబ్బో, వీడికి కాటా కూడా తెలుసురా.
ఎందుకంటే ఆడ కాట అయింది.
మూడు నాలుగు ఐదు ఆరు ఏడు.
మాస్టర్ వంట చెప్పింది ఈడే.
వంట చెప్పింది నేనే.
వంట మేస్త్రి నువ్వేనా?
పలావ్ పలావ్
పులావ్ కానీ, చికెన్ కానీ, ఫ్రై కానీ
ఆహాహా,
బరబర్ దాన్ని.
నేనే.
అయ్యా, ఎట్ట కలిసి వచ్చిందంటావు అయితే.
ఆ ఉక్రా డిటి అయ్యా, అరే ఉక్రా డిటి.
కురట్లేదు.
ఒకరోజు నైట్ ఉదయాన్నే తెల్లారి లేచి సాయంత్రం ఆరు ఆరు ఏడు దాకా
రెండు ఏడా అయ్యమ్మ కొండ కొండాల్సి వస్తుంది. రెండింటికి లేపారన్న, తలుపులు బాగా చేశారు.
సాయంత్రం ఉన్నది పోతుంది. రెండింటి రెండింటికా నుంచి
ఇది రెండింటికి వంట మొదలు పెట్టారా?
కూరగాయలకి
కూరగాయలకి దెంకపోయారు.
కూరగాయలకా? కూరగాయలకేగా.
దాని తర్వాత ఇంకా ఈ వంటకి
వంటకాడే ఉన్నా వీళ్ళందరూ అడుగు తిరుగుతున్నారన్న.
చికెన్కి
ఆడ వంటలు అవట్లా, ఇద్దరే వచ్చారు. ఎంత కాదు అని చెప్పి ఇది అని చెప్పి ఇంకా చికెన్ కాడ, సాంబార్ కాడ మొత్తం
ఎంత అయిందిరా? ఓ లక్ష అయిందా? ఎరా
లక్ష ఎక్కువ ఉంటాయి. లక్ష
చదివింపులు వస్తాయిగా
చదివింపులు అంటే పాపం ఇరవై
ఎంత?
చాలా. పాపమా, ఇరవై ఏడు వేలు అంటే పాపమా నీకు?
నాలుగు
చిన్నదే మూడు వందల మంది అయ్యింది రాసిచ్చింది డెబ్బై మంది అంట.
మీరెంత ఇచ్చారు?
ఏం ఇలా డబ్బులు డబ్బులు వద్దన్న
వస్తువు ఇచ్చావా?
అయ్యా తక్కువ పెట్టేస్తాను.
ఆ?
తక్కువ
ఇరవై. నిన్న మధ్యాహ్నం ఏమో ఫుల్ వాన పడుతుంది, పగలేమో చూడండి ఎండ గడగడ గడగడ కొడుతుంది వాన, ఎండ.
వాడు మళ్ళీ లేదురా డబ్బులు అంటే రెండు వందలు మేము తలా రెండు వందలు ఇస్తున్నాడు. టెడ్డీ బేర్ బొమ్మ పెద్దది ఉంటుందిగా అది కొంటున్నావు అని చెప్పి
నిన్న మధ్యాహ్నం ఉన్నట్టుండి ఫుల్ వాన.
తెచ్చారా?
మొట్ట తెచ్చిండు.
నీ అమ్మ మాటలు కానీ కానీ పని అవట్లా, తొమ్మిది అయిపోయింది.
కొత్త ఫోన్ కొన్నామని.
వీడియోలు తీయమాక.
కొత్త ఫోను.
ఇది ఎట్లాంటిది ఇంకోటి ఉంటుందా ఫోను?
సేమ్ ఇదే మోడలా?
ఇదే ఇది వివో వి ఫిఫ్టీ.
నీ ఫోన్ గురించి చెప్తున్నాయా తెలియదు టాపిక్ తెలియదు.
ఇంకోటి సేమ్ ఇదే మోడల్ ఒకటి ఉందా? అది కింద ఇంకో కెమెరా వచ్చింది కదా.
రెండు కెమెరాలు దానికి.
ఆ. అయినా సూపర్ ఉంటుంది, ఐఫోన్తో సపోర్ట్ చేసింది.
నాగపట్నం వెళ్ళేటప్పుడు తీసుకున్నది
ఏది ఇదా?
అది.
ఆ ఫోనా?
అది నాగపట్నం వెళ్ళేటప్పుడు తీసుకున్నా.
అరే ఐఫోన్ ఎంత ఉందిరా?
అయ్యే ఐఫోన్ వేస్ట్ రా.
అదేంది
ఒరే సాయంత్రం లాంటి ఫోన్ తీసుకో, వాటర్ ప్రూఫ్.
దాంట్లో
ఇంకోటి వాటర్ ప్రూఫ్ ఒకటి, కెమెరా క్వాలిటీ ఒకటి, సూపర్ ఉంది.
ఏ రాయ్
ఐఫోన్ అనుకో.
ఏ రాయి అక్క పిలుస్తుంది.
ముప్పై వేలు పెట్టు, అప్పుడు వచ్చి సాయన ఫోన్.
అబ్బా, డెబ్బై వేలు అంట రాయి.
లేకపోతే శివ ఇస్తాడు.
అక్క నాకాడ లేవు అక్క,
శివ వడ్డీకి ఎత్తాడు.
తినడానికి లేదయ్యా.
అప్పుడు ఇల్లు అమ్ముకోవాలి రాజేష్, ఇల్లు అమ్ముకోవాలా డెబ్బై వేలు అంటే.
వడ్డీకి ఇస్తాడు. చూసావా, వాడు ఇల్లు అమ్ముకోవాలంటారు.
అంత డబ్బు ఎందుకు వస్తారా ఇద్దరు కదా.
మరి అదే కదా.
ముడుతు నువ్వు అమ్ముకున్నావా?
నేను కొంటాను ఎప్పుడో ఒకట.
వాడు కొంటాడట్రా.
కొనాలేదు, ఆ ఫోన్ బాగాలేదు నాకు, నీ ఫోన్ ఇచ్చి ఇంకో ఫోన్ కొనుక్కున్నాను.
నేను కొంటాను ఇప్పుడు చెబుతున్నాగా,
ఓ
అమ్మ అంటే నా చేత
శనివారం అయితే గురువారం కొంటాను, చూస్తా ఉండు.
ఇది ప్రతిసారి కిందకి లాగురా అంటే పైకే వేస్తాడు వీడు. ఈ గాలికేమో వెనకలు ఊస్తాయి.
ఎట్రా, నీతో పని ఉంది, ఎట్రా.
మళ్ళీ ఈరోజు వచ్చాడు వాడు, శివ తిరుపతి వెళ్ళాడు.
వాటిలో ఉంటాయి.
ఈ రోజు నుంచి మళ్ళీ నలుగురు మొదలు పెట్టాం. తొమ్మిదింటికి అట్లా వస్తే ఎప్పుడు కలిపి ఎప్పుడు చేస్తారు? ఏందో రోజు రోజుకి పని ఎంత లేట్ అయిపోతుంది. అయ్యా ఇంకా లోడ్ ఎత్తలేదు. కట్టలు తొమ్మిదింటికి వచ్చినాయి. మనమైతే పోయటం అయిపోయింది.
డెబ్బై ఏదో ఉందో అన్న, ఆగు చూస్తాను, నేను వస్తున్నా ఆగు.
వాడిది ఇంకా కాల,
వాళ్ళ ఇంట్లో నెంబర్ చేద్దాం.
వాడు తగ్గింది ఐదు ఆరు బలాల మీద తగ్గింది. ఏమో ఈ లోడ్ మోసేదేమో కానీ వీడు లాగుతూ ఉన్నాడు. అవి లాగితే కానీ ఆరో ఫ్యాన్ ఉన్నా కానీ అవి లాగితేనే.
ముప్పై ఇవ్వాలా?
మాటలు చెప్పినంత ఈజీ కాదు పని చేయటం. నుంచొని మాటలు ఎవడైనా చెప్తాడు, పని చేసేవాడు తెలిసిద్ది ఆ కష్టం ఏంటన్నది. ఈ రోజుకి ఇటుకైతే అయిపోయింది, మొత్తం కంప్లీట్ అయిపోయింది.
ఏంది?